వర్షాల కారణంగా ఇంద్రకీలాద్రి ఘాట్ రోడ్ ని మూసివేశారు ఆలయ అధికారులు. కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉండడంతో ముందస్తుగానే ఘాట్ రోడ్ ని క్లోజ్ చేస్తున్నట్టు వెల్లడించారు. మహామండపం వైపు నుంచి భక్తులకి దర్శనం కల్పిస్తున్నారు అధికారులు. వర్షాల కారణంగా ఇంద్రకీలాద్రి ఘాట్ రోడ్ ని మూసివేశారు ఆలయ అధికారులు. కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉండడంతో ముందస్తుగా ఘాట్ రోడ్ ని క్లోజ్ చేస్తున్నట్టు వెల్లడించారు. మహామండపం వైపు నుంచి భక్తులకి దర్శనం కల్పిస్తున్నారు అధికారులు. వర్షాల కారణంగా ఇంద్రకీలాద్రి ఘాట్ రోడ్ ని మూసివేశారు ఆలయ అధికారులు. కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉండడంతో ముందస్తుగానే ఘాట్ రోడ్ ని క్లోజ్ చేస్తున్నట్టు వెల్లడించారు. మహామండపం వైపు నుంచి భక్తులకి దర్శనం కల్పిస్తున్నారు అధికారులు. మరింత సమాచారం మా ప్రతినిధి శివకుమార్ అందిస్తారు. వర్షాల కారణంగా ఇంద్రకీలాద్రి ఘాట్ రోడ్ ని మూసివేశారు ఆలయ అధికారులు. అయితే కొండ చర్యలు విరిగిపడే అవకాశాలు ఎక్కువగా ఉండడంతో ముందస్తుగా అక్కడున్నటువంటి ఆ ఘాట్ రోడ్ ని క్లోజ్ చేస్తున్నట్టు వెల్లడించారు. మహామండపం వైపు నుంచి భక్తులకి దర్శనం కల్పిస్తున్నారు అధికారులు. వర్షాల కారణంగా ఇంద్రకీలాద్రి ఘాట్ రోడ్ ని మూసివేశారు ఆలయ అధికారులు. అయితే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తుగా ఘాట్ రోడ్ ని క్లోజ్ చేస్తున్నట్టు కూడా వెల్లడించారు. అయితే ఈ వర్షాల నేపథ్యంలో కొండ చర్యలు విరిగిపడే అవకాశాలు ఎక్కువగా ఉండడంతో అక్కడ ఉన్నటువంటి ఆ ఘాట్ రోడ్ ని క్లోజ్ చేశారు. మహామండపం వైపు నుంచి భక్తులకి దర్శనం కల్పిస్తున్నారు అధికారులు. మరింత సమాచారం మా ప్రతినిధి శివకుమార్ అందిస్తారు. శివకుమార్, ఘాట్ రోడ్ ని క్లోజ్ చేసినట్టు తెలుస్తోంది. అయితే మహామండపం వైపు నుంచి భక్తులకి దర్శనం కల్పిస్తున్నట్టు చెప్తున్నారు అధికారులు. మరి అక్కడ ఉన్నటువంటి ఆ ఏరియాలో ట్రాఫిక్ జామ్ ఏర్పడకుండా ఎలాంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా అధికారులు ఇంద్రకీలాద్రి ఘాట్ రోడ్ను పూర్తిగా నిలిపివేశారు. వాహనదారులు ఎవరు కూడా ఇటువైపు రాకుండా అన్ని చర్యలు కూడా చేపడుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. ఇంద్రకీలాద్రికి వచ్చేటువంటి వాహనదారులు ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నటువంటి గాలి గోపురం ఏదైతే ఉందో ఈ గాలి గోపురం మీదుగా ఇంద్రకీలాద్రి కొండ మీదకు వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. కానీ గత 2 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా కొండ ప్రాంతం కావడంతో ఈ కొండ ప్రాంతంలో వర్షానికి కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. దీంతో నిన్న సాయంత్రం నుంచి కూడా అధికారులైతే ఈ ఘాట్ రోడ్ను పూర్తిగా నిలిపివేసి వాహనాలను ఎవరిని కూడా అనుమతించకుండా వేరే మార్గం గుండా అయితే అనుమతిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ ఘాట్ రోడ్డు పూర్తి స్థాయిలో మూసివేయటంతో ఆ మహామండపం వైపు నుంచి అయితే భక్తులకు అధికారులు అయితే ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి. ఒకవైపు ఆషాఢ మాసం కావటం, ఈరోజు ఆదివారం కావడంతో పెద్ద ఎత్తున కూడా భక్తులు అమ్మవారి దర్శనం కోసం తరలి వస్తూ ఉన్నారు. దీంతో భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసి కూడా వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఒకవైపు ట్రాఫిక్ సంబంధించి కూడా ఎక్కడా కూడా ట్రాఫిక్ అంతరాయం కలగకుండా పార్కింగ్ ప్రదేశాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఉదయం విఐపి దర్శనాలను కూడా ఉదయం 11 గంటల నుంచి 2 గంటల వరకు కూడా పూర్తిగా నిలిపివేసినట్లుగా అధికారులు చెప్తూ ఉన్నారు. అత్యధికంగా ఎవరైతే భక్తులు అమ్మవారి దర్శనం కోసం వస్తారో వారికే ముందు ప్రాధాన్యత ఇస్తూ అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. 2 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగానే ఈ ఘాట్ రోడ్ను నిలిపివేసినట్లుగా అయితే అధికారులు చెప్తూ ఉన్నారు. ఎక్కడ అసౌకర్యాలు కావచ్చు, కొండ చర్యలు విరిగిపడకుండా కూడా ఒక పటిష్టమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నట్లుగా కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడ ఇంద్రకీలాద్రికి ఈరోజు పెద్ద సంఖ్యలో కూడా అమ్మవారి దర్శనం కోసం అయితే భక్తులు తరలి వచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. దీంతో అధికారులు అయితే ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ కనపడుతూ ఉన్నాయి.
Right, thank you.